హాయ్, హలో, నమస్తే. ఎలా ఉన్నారండి అందరూ? మేమైతే చాలా బాగున్నాము. మీరు ఎలా ఉన్నారనేది కామెంట్స్లో చెప్పండి. ఇదైతే ఫ్రైడే వ్లాగ్. అయితే మార్నింగ్ మార్నింగే బ్రేక్ఫాస్ట్ చేద్దామని నేను బ్రేక్ఫాస్ట్ చేయడానికి వెళ్తే గ్యాస్ అయితే అయిపోయింది. అండ్ ఈరోజు ఏం జరిగింది తెలుసా? గ్యాస్ ఫిక్స్ చేసాము. గ్యాస్ ఫిక్స్ చేసిన తర్వాత కూడా లైక్ మాకైతే అలవాటు ఉందన్నమాట, లైక్ చెక్ చేసుకోవడము. అంటే కొత్త గ్యాస్ కదా, కొత్తగా సిలిండర్ తగిలిస్తున్నప్పుడు చెక్ చేసుకోవాలి కదా, అలా అలవాటు ఉంటే నేను చెక్ చేస్తే స్మెల్ అయితే వచ్చింది. సో 2-3 సార్లు మళ్ళీ ఆఫ్ చేసి ఆన్ చేసి కొత్తగా బిగించినా కూడా స్మెల్ వస్తుంటే మేమైతే కంప్లైంట్ చేసామన్నమాట. అయితే ఇంకా వాళ్ళుండి ఇంకొక హాఫ్ అన్ అవర్ 1 అవర్ పడుతుంది రావడానికి అని అన్నారు. అందుకని చెప్పేసి ఇంకా బయటికి వెళ్ళేసి బ్రేక్ఫాస్ట్ చేసేసి వచ్చేసాము. జస్ట్ ఇడ్లీ ఒక ప్లేట్ తీసుకున్నాము అంతే. ఇంతలోపు ఇంకా తనైతే వచ్చేసాడు అనమాట, గ్యాస్ రిపేర్ చేసే అతను. సో తను వచ్చి చెక్ చేసి లీకేజ్ ఉంది అని చెప్పి ఇంకా తను మళ్ళీ అంతా చేంజ్ చేసేసి ఇచ్చి వెళ్ళాడు. అంటే లైక్ గ్యాస్ ఎయిర్ పట్టేసిందంట అండ్ సైడ్ నుంచి అది లీకేజ్ వస్తుందన్నమాట. స్మెల్ అయితే బాగా ఎక్కువగా వస్తుండే, అందుకని చెప్పేసి తను బయట బాల్కనీలో పెట్టి మొత్తం ఎయిర్ అంతా తీసేశాడు. ఆ ఎయిర్ తీస్తున్నప్పుడైతే గ్యాస్ ఎంత స్మెల్ వచ్చిందంటే నాకంతా కడుపులో అంతా తిప్పేసిందనమాట, అంత స్మెల్ వచ్చింది. సో చాలా జాగ్రత్తగా ఉండాలి మనం ఎప్పుడైనా సిలిండర్స్ తగిలిస్తున్నప్పుడు కూడా చెక్ చేసుకుంటూ, ఒకటికి కొత్త సిలిండర్ తగిలించినప్పుడు ఒకటికి 2 సార్లు అయితే చెక్ చేసుకుంటూ ఉండాలి. అండ్ తను ఇది కూడా చెప్పాడు, పైప్ కూడా మారుస్తూ ఉండాలి. అండ్ ఎక్స్పైరీ డేట్, పైప్ మీద ఎక్స్పైరీ డేట్ ఉంటుంది కదా, సో ఆ ఎక్స్పైరీ డేట్ అండ్ మన బటన్స్ ఉంటాయి కదా ఆన్ అండ్ ఆఫ్ చేసేవి, ఆ బటన్స్ కూడా 2 ఇయర్స్కి ఒకసారి మార్చాలి. లేదంటే గ్యాస్ అనేది ఇప్పుడు వస్తున్న ఈ గ్యాస్ స్టవ్లకి అంటే తొందరగా ఇది లీక్ అవుతున్నాయి, అందుకని చెప్పేసి 2 ఇయర్స్కి అలా మారుస్తూ ఉండాలని చెప్పాడు అనమాట. ఇంకా మాది కూడా ఒక బటన్ చాలా టైట్గా ఉంటే అది కూడా మార్చి వెళ్ళాడు. సో అలా జరిగిందనమాట. ఇంకా మార్నింగ్ బ్రేక్ఫాస్ట్కి అయితే నేను పొంగల్కి మొత్తం అంతా వాటర్ అంతా రెడీ చేసేసి పెట్టేశాను అనమాట. చట్నీ కూడా వేసేసాను, రైస్ అంతా నానబెట్టి పప్పు పెసరపప్పు అంతా నానబెట్టి అన్నీ కలిపేసి పెట్టేశాను స్టవ్ మీద. ఇంకా విజిల్స్ వస్తుంది అనుకున్నప్పుడు గ్యాస్ అయిపోయింది. ఇంకా దాని తర్వాత ఏం చేద్దాం అలానే పెట్టేశాను. ఇంకా అందుకని చెప్పేసి ఆఫ్టర్నూన్ లంచ్కి మళ్ళీ సపరేట్గా ఏం చేయకుండా ఇంకా అదే పొంగల్ అయితే చేశాను. ఇంకా దానికే ఇప్పుడైతే పోపు అయితే పెడుతున్నాను అనమాట. అలా మా ఈ రోజైతే ఇలా గడిచింది. లైక్ ఏంటంటే మార్నింగ్ మార్నింగ్ అలా అయిపోయింది అనమాట. గ్యాస్ తోటి చాలా జాగ్రత్తగా ఉండాలి. యాక్చువల్గా అయితే నేను ఒకటికి 2 సార్లు ఖచ్చితంగా చెక్ చేసుకుంటూ ఉంటాను. అండ్ ఇంకొకటి, కొత్త గ్యాస్ తగిలించినప్పుడు మాత్రం మనం కొంచెం స్మెల్ వస్తుందా లేదా అనేది అబ్జర్వ్ చేసుకుంటూ ఉండాలి. ఎంత మనం ఎక్స్పర్ట్ అయినా కూడా ఒకసారైనా చెక్ చేసుకుంటే మనకి మంచిది కదా, అందుకని చెప్పేసి. అండ్ ఎప్పుడు ప్యాక్ ఉండొద్దు. లైక్ తను కూడా చెప్పాడు అనమాట, అంటే మాకు బాల్కనీకి డోర్ వేసుకుంటాను కదా నేను, లైక్ గాలి వస్తే మంట మండదని చెప్పేసి తను ఏమన్నాడంటే గాలి అనేది పోతూ ఉండాలి, అంటే ఎప్పుడైనా లీకేజ్ ఉన్నా కూడా మనకి అంత డేంజర్ అనేది ఉండదు అన్నట్టు చెప్పాడనమాట. అందుకని నేనైతే ఎక్కువగా ఎప్పుడైనా అంటే డోర్ వేస్తే మాత్రం ఎగ్జాస్ట్ ఫ్యాన్ ఆన్ చేసుకుంటాను, అది అలా ఉంటుంది. సో ఇంక ఇక్కడైతే చట్నీ కూడా చేసేసాను. అండ్ నిన్న నేను వడలు వేసుండి ఉద్ది వడలు, అందుకని చెప్పేసి కొంచెం పిండి మిగిలిపోతే ఇంకా వాటితోటి చిన్న చిన్న పునుగుల్లాగైతే వేసాను. వడలు వేసేంత పిండి కూడా లేదు, అందుకని చెప్పేసి ఇంకా పునుగుల్లాగా అదే పిండితో పునుగుల్లాగా వేసాను అనమాట. అలా మా లంచ్ అయితే కంప్లీట్ అయిపోయింది చాలా లైట్గా. ఇంకా మార్నింగ్ కూడా నార్మల్లీ లైక్ ఏం తినలేదన్నమాట, ఓన్లీ ఒక్క ప్లేట్ ఇడ్లీ తీసుకొని తిన్నాము అంటే ఇంకా వాళ్ళు కాల్ చేస్తారు, ఇంకా మళ్ళీ వెళ్ళి ఏం తిందామని ఇంకా మేమైతే టీ తాగేసి ఊరుకున్నాం అనమాట. ఇంకా ఈవినింగ్ వచ్చేసి అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్దామని వెళ్తున్నాను. ఇంకా రెడీ అయిపోయి సడన్గా అనుకున్నాము అప్పుడప్పుడు ఇంక ఇంట్లో అంటే నదీంకి కొంచెం అక్కడ సైడ్ మీటింగ్ ఉందని చెప్పేసి ఇంకా మా ఈ అమ్మ వాళ్ళ ఇంటి దగ్గర నుంచి అయితే దగ్గర అవుతుందని ఇంకా మేమైతే అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్తున్నాము. తనకి కొంచెం ఎక్కువగానే మీటింగ్స్ ఉన్నాయని చెప్పేసి ఇంకా ఒక 1 వీక్ అలా ఉందామని అయితే అనుకున్నాం, ప్లాన్ చేసుకున్నాం. చూడాలి మళ్ళీ ఎలా ఉంటుంది ఏంటని. ఇంకా వెళ్ళేటప్పుడు నైట్ అయితే చాలా లేట్ అయింది, 9 అలా అయింది. అమ్మేమో చేస్తా అనిందిలే కానీ ఇంకా నదీం ఇక్కడ బిర్యానీ బాగుంటుంది కదా సత్యబాబు బిర్యానీ ట్రై చేద్దామని అయితే వెళ్ళాము. ఆల్రెడీ ఇంతకుముందు అయితే వెళ్ళుంటిమి, అప్పుడైతే జాయింట్ పీస్ బిర్యానీ తీసుకున్నాం అనమాట. టేస్ట్ అయితే బాగుండే, బట్ ఈసారి తీసుకున్న బిర్యానీ అయితే నాకు అసలు నచ్చలేదు. ఉప్పు అంత చాలా తక్కువ ఉంది అండ్ ఫ్లేవర్ఫుల్గా కూడా లేదనమాట. మేబీ పేరు పెరిగే కొద్దీ క్వాలిటీ తగ్గిస్తారో ఏమో అన్నట్లే అనిపించింది. లైక్ క్వాంటిటీ ఏమో చాలా ఉంది, ఇద్దరు చాలా ఎక్కువగా తినేయచ్చు, బట్ క్వాలిటీ లైక్ టేస్ట్ అనేది నాకు అస్సలు నచ్చలేదు. ఇంకా అక్కడ బిర్యానీ తినేసి అయితే ఇంకా ఇంటికి వచ్చేసాము. ఫైనల్గా అయితే ఇంటికి వచ్చేసరికి 10:30 10:40 అలా అయిందనమాట. మా అమ్మ వాళ్ళ ఇంటి ముందర అయితే చాలా బాగుంటుంది, అంటే నైట్ టైమ్స్ వాకింగ్స్ అలా చేయడానికి కూడా చాలా బాగుంటుంది. ఇంకా ఫైనల్గా అయితే ఇంటికి వెళ్ళిపోయాము. ఇంకా ఇంటికి వెళ్ళిన తర్వాత నేనేం రికార్డ్ చేయలేదు, జస్ట్ మా తమ్ముడు జ్యూస్ తీసుకొని వచ్చి ఇస్తే అదొక్కటే రికార్డ్ చేశాను. ఈ రోజుతో అయితే వ్లాగ్ ఎండ్ చేస్తాను. ఇంకా రేపటి నుంచి అయితే అమ్మ వాళ్ళ ఇంట్లోంచి వ్లాగ్స్ వస్తాయి. Okay, bye.